అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు మనము డే సెవెన్ అంటే ఏడో రోజుకి వచ్చేసాము. ఇప్పుడు వరకు చిన్న చిన్న టాపిక్స్ అయితే చెప్పుకున్నాము. ఈరోజు మనము అతి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే ఇంగ్లీష్లో మెయిన్ వెర్బ్ ఫామ్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ మెయిన్ వెర్బ్స్కి ఇంకో పేరు ఏంటంటే లెక్సికల్ వెర్బ్స్ అనొచ్చు, ప్రిన్సిపల్ వెర్బ్స్ కూడా అని చెప్పుకోవచ్చండి. ఇవి మెయిన్ వెర్బ్స్ అంటే ఏంటంటే క్రియలు, అంటే చేసే పనులు అనమాట. మనం రోజు చేస్తాం చూడండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేస్తుంటామే, ఇవి మనకి క్రియలు అంటాం, చేసే పనులు. వీటిని ఎలా మనం నేర్చుకోవాలో తెలుసుకుందాం. ఇవి చాలా ఈజీ, కానీ మనకి డైలీ చూస్తూనే ఉంటాం, కానీ అవి మనం పట్టించుకోం. వాటిని ఈ వీడియోలో తెలుసుకుందాం. మెయిన్ వెర్బ్స్లో ఇక్కడ కూడా నేను ఏం చేశానంటే మీకు తెలియడానికి ఈజీగా ఆల్ఫాబెట్లో ఇవ్వటం జరిగింది. అంటే ఏంటంటే ఏ టు జెడ్ ఆ పదాల్లో గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ మనకి ప్రతి వాక్యం చదివేటప్పుడు మనకి వెర్బ్ ఫామ్ ఉంటుంది. అంటే ఏంటంటే క్రియ ఖచ్చితంగా ఉంటుంది. వాటిని గుర్తుపట్టలేము, ఎందుకంటే different type of verb form చాలా ఉంటాయి. కాబట్టి లాంగ్వేజ్ మాట్లాడాలంటే మనకి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బాగా గుర్తుపెట్టుకుంటే ఏమవుతుంది, ఇంకా మనం చేయాల్సింది చాలా ఉన్నాయి, థర్టీ ఎయిట్ క్లాసెస్ ఉన్నాయి. ఇంకా వీటిల్లో మనం చేయాలి అంటే ఏం చేయాలి, ఈ వెర్బ్ ఫామ్స్తో మనము వాక్యాలు తయారు చేసుకోవాలి చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి, వాక్య నిర్మాణానికి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి మన టాపిక్లోకి వెళ్దాం, వీటిని గుర్తుపెట్టుకోండి. ఎక్కడి నుంచి కొంచెం ఇప్పుడు దా చెప్పుకునే అన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఈజీగా ఉన్నాయి. ఎందుకని is, am, are, was, were, will be, shall be గురించి చెప్పుకున్నాం కదా. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందని మీకు చాలా కొంచెం అంటే ఏంటంటే మన లాంగ్వేజ్లోకి వెళ్ళిపోతున్నాం. లాంగ్వేజ్ కొంచెం డిఫికల్ట్ అనిపించకూడదు. అనిపించకూడదు అంటే ఇప్పుడు ఈ వెర్బ్ ఫామ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, అయితే మరి ఇక్కడ మెయిన్ వెర్బ్ ఫామ్స్ వచ్చేసరికి verb one, verb two, verb three, verb four, verb five కూడా ఉంటుంది. ఇవి ఒకసారి మనం చూసినట్లయితే ఆస్క్ అన్నారు. ఆస్క్ అంటే ఏంటి, అడగటం. వీ టూ వచ్చేసరికి వెర్బ్ టూ ఆస్క్డ్ అంటారు. వెర్బ్ త్రీ వచ్చేసరికి ఆస్క్డ్ అడిగాను, ఆస్కింగ్ అడుగుతున్నాను. ఇక్కడ నేను తెలుగు చెప్తుంటే మీరు ఏం చేయాలి, నోట్బుక్లో తీసుకొని రాసేసుకోండి, తెలుగు రాయండి, ఈజీగా తెలిసినట్టు అనిపిస్తాయి. మనకి వెర్బ్ టూ అంటే తెలియదు, వెర్బ్ త్రీ అంటే తెలియదు. కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి బ్రింగ్. బ్రింగ్ అంటే తీసుకురావటం. బ్రాట్ తీసుకొచ్చాను. బ్రాట్ వెర్బ్ త్రీ అనమాట. బ్రాట్ తీసుకొచ్చాను. బ్రింగింగ్ తీసుకొస్తున్నాను.
తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి సి చూడండి, ఆల్ఫాబెట్స్లో ఉన్నాయి అన్నీ కూడా. సి అంటే ఏంటి? కమ్. సి అంటే కమ్. ఒక పదం నేర్చుకోండి. కమ్ కాకపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుందాం. కట్ అని చెప్పొచ్చు, నెక్స్ట్ క్యాలిక్యులేట్ చెప్పొచ్చు, క్లాప్ అని చెప్పొచ్చు, మీ ఇష్టం. తర్వాత చేద్దామండి, కన్ఫ్యూజన్ లేకుండా ఒక ఆల్ఫాబెట్లో ఒక వర్డ్ అనేది, ఎందుకని మన బ్రెయిన్లోకి కొంచెం ఇంగ్లీష్ని ఎక్కిచ్చేస్తున్నాం. అంటే ఏంది, దానికి ఒకటి ఫైల్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. కమ్ అంటే రావటం, కేమ్ అంటే వచ్చాను, కమ్ అంటే వచ్చాను, కమింగ్ వస్తున్నాను. తర్వాత డ్రింక్, డ్రింక్ అంటే తాగటం, డ్రాంక్ తాగాను, డ్రంక్ త్రాగాను, డ్రింకింగ్ తాగుతున్నాను. ఈట్, ఈట్ వచ్చేసరికి ఏం తినడం, ఏట్ అంటే తిన్నాను, ఈటెన్ తిన్నాను, ఈటింగ్ తింటున్నాను. ఫాల్ పడిపో పడిపోవటం, ఫెల్ అంటే పడిపోయాను, ఫాలెన్ పడిపోయాను, ఫాలింగ్ పడిపోతూ ఉన్నాను. మీకు ప్రొనౌన్సియేషన్ రాకపోతే వాటిని నాతో పాటు మీరు చేస్తూ ఉండండి. ఎందుకని ఇక్కడ మనకి ఒకటేమో ఫాల్ ఉంది, ఒకటేమో ఫెల్ ఉంది, ఫాలెన్ ఉంది, ఫాలింగ్ ఉంది. ఈ నాలుగు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి వీటిని ఇర్రెగ్యులర్ అంటారు. రెగ్యులర్ అంటే ఏంటి? పైన చూడండి, ఆస్క్, ఆస్క్డ్, ఆస్క్డ్, ఆస్కింగ్. దీంట్లో ఈడి ఈడి కలిపితే అవి ఈజీగా ఉంది కదా మనకి, వాటిని ఏమో రెగ్యులర్ వెబ్స్ అంటారు. వీటికి డిఫరెంట్గా చూడండి, కమ్ డ్రింక్ ఉంది, కమ్ ఉంది, ఈట్ ఉంది, గో కూడా చూడండి. వీటిని ఇర్రెగ్యులర్ అంటారు అంతే. తర్వాత తెలుసుకుందాం, ఈ రెండు కొంచెం తెలుసుకుంటే సరిపోతుంది. Go, went, gone, going. Go అంటే వెళ్ళటం, వెంట్ అంటే వెళ్ళాను, గాన్ వెళ్ళాను, గోయింగ్ వెళుతున్నాను. Here, here అంటే వినడం, హియర్డ్ విన్నాను, హియర్డ్ విన్నాను, హియరింగ్ వింటున్నాను. నెక్స్ట్ ఇష్యూ అన్నాం. ఐ అంటే ఇష్యూ, ఇష్యూ అంటే పంపిణీ చేయటం. Issued, issued, issuing. Issue అంటే పంపిణీ చేయటం, ఇష్యూడ్ అంటే పంపిణీ చేశాను, పంపిణీ ఇష్యూడ్ అంటే పంపిణీ చేశాను, ఇష్యూయింగ్ పంపిణీ చేస్తున్నాను. తర్వాత జంప్, జంప్ అంటే దూకటం, గెంతటం కావచ్చు, దూకటం కావచ్చు. జంప్డ్ ఇక్కడ దూకాను, జంప్డ్ దూకాను, జంపింగ్ దూకుతున్నాను. కీప్ అంటే ఉంచటం, కెప్ట్ అంటే ఉంచాను, కెప్ట్ అంటే ఉంచాను, కీపింగ్ ఉంచుతున్నాను. లీవ్ అంటే వదిలిపెట్టి వెళ్ళిపోవటం, లెఫ్ట్ అంటే వదిలాను, వదిలిపెట్టి వెళ్ళాను అని గుర్తుపెట్టుకోండి. లెఫ్ట్ అంటే వదిలిపెట్టి వెళ్ళిపోయాను. లీవింగ్ వదిలిపెట్టి వెళుతున్నాను. మీట్ కలవటం. మెట్ అంటే కలిశాను, మెట్ అంటే కలిశాను. మీటింగ్ కలుస్తున్నాను. ఇంతేనండి, చాలా simple. Verb one, verb two, verb three, verb four అని చెప్తారు. ఇంకా ఉన్నాయి చూడండి, ఇక్కడ మనకి ఇంకా థర్టీన్ ఉన్నాయి. ట్వంటీ సిక్స్ లెటర్స్కి నేను ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇచ్చాను, మీరు చాలా ఈజీ. ఇక్కడ చూసినట్టయితే మనకి చూడండి, వెర్బ్ వన్ నెగ్లెక్ట్, నిర్లక్ష్యం వహించటం. నెగ్లెక్టెడ్ నిర్లక్ష్యం చేశాను, అశ్రద్ధ పెట్టడం అంటారు. నెగ్లెక్టెడ్ నిర్లక్ష్యం చేశాను. నెగ్లెక్టింగ్ నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాను. ఫిఫ్టీన్త్ చూడండి, ఓపెన్. ఓపెన్ అంటే తెరవటం. ఓపెన్డ్ తెరిచాను, ఓపెన్డ్ తెరిచాను, ఓపెనింగ్ తెరుస్తూ ఉన్నాను. ప్లే అంటే ఆడుకోవటం. ప్లేడ్ అంటే ఆడుకున్నాను, ప్లేడ్ అంటే ఆడుకున్నాను, ప్లేయింగ్ ఆడుకుంటూ ఉన్నాను. క్వారల్, క్వారల్ అంటే గొడవ పడటం. క్వారల్ అంటే గొడవ పడ్డాను, క్వారల్డ్ గొడవ పడ్డాను, క్వారలింగ్ గొడవ పడుతూ ఉన్నాను. రీడ్ అంటే చదవటం. రీడ్, రెడ్. ఇక్కడ చూడండి స్పెల్లింగ్ ఆర్ఈఏడి ఉంది, ఇక్కడ కూడా ఆర్ఈఏడి ఉంది, కానీ ప్రొనౌన్సియేషన్ మాత్రం ఇక్కడ రెడ్ అని చదవాల్సి ఉంటుంది. Read, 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 reading. Read అంటే చదువుతాను, ఇక్కడ చదవటం, చదివాను, చదివాను, చదువుతూ ఉన్నాను. సింగ్ అంటే పాడటం. శాంగ్ పాడాను, సంగ్ పాడాను, సింగింగ్ పాడుతూ ఉన్నాను. టేక్ అన్నాం, టేక్ అంటే తీసుకోవటం. తర్వాత టుక్ అంటే తీసుకున్నాను, టేకెన్ తీసుకున్నాను, టేకింగ్ తీసుకుంటూ ఉన్నాను. అండర్స్టాండ్ అర్థం చేసుకోవటం, అండర్స్టూడ్ అర్థం చేసుకున్నాను, అండర్స్టూడ్ అర్థం చేసుకున్నాను, అండర్స్టాండింగ్ అర్థం చేసుకుంటూ ఉన్నాను. విజిట్, విజిట్ విజిట్ అంటే ఇక్కడ సందర్శించటం, టెంపుల్ కానీ లేకపోతే హాస్పిటల్ కానీ చెప్తాం. విజిట్ అంటే సందర్శించటం. విజిటెడ్ సందర్శించాను, విజిటెడ్ సందర్శించాను, విజిటింగ్ సందర్శిస్తూ ఉన్నాను. రైట్ రాయటం, రోట్ రాశాను, రిటర్న్ రాస్ రాశాను, రైటింగ్ రాస్తున్నాను. ఎక్స్రే అంటే ఎక్స్రే తీయటం, లెగ్ కానీ లేకపోతే మనకి హ్యాండ్ కానీ బ్రేక్ అయితే చేస్తాం కదా, ఎక్స్రే తీస్తారు కదా, ఎక్స్రే, ఎక్స్రేడ్ ఎక్స్రే తీయించాను, ఎక్స్రేడ్ ఎక్స్రే తీయించాను, ఎక్స్రే ఎక్స్రేయింగ్ ఎక్స్రే అంటే తీసు తీస్తూ ఉన్నాను.
యాన్ అన్నాం. యాన్ వచ్చేసరికి ఆవలించటం. నిద్రపోయినప్పుడు, నిద్ర వచ్చినప్పుడు ఆవలిస్తాం చూసారా? యాన్ అంటే ఆవలించటం. యాన్ అంటే ఆవలించాను. యాన్ అంటే ఆవలించాను. యానింగ్ ఆవలిస్తూ ఉన్నాను. జిగ్జాగ్, జిగ్జాగ్ అంటే వంక టింకరగా చేయటం, పోవటం. జిగ్జాగ్, జిగ్జాగ్డ్ వంక టింకర్ చేశాను. జిగ్జాగ్డ్ వంక టింకర్ చేశాను. జిగ్జాగింగ్ వంక టింకర్గా చేయటం అన్నమాట. ఇవన్నీ కండి ఇక్కడ ట్వంటీ సిక్స్ వర్డ్స్ ఇచ్చింది మీకు. చాలా ఈజీ గుర్తుపెట్టుకోవటం. అది కూడా ఆల్ఫాబెట్స్లో గుర్తుపెట్టుకోండి. చాలా ఈజీగా ఆల్ఫాబెట్లు గుర్తుపెట్టుకోవచ్చు మనం. చక్కగా వీటితో ఏం చేయొచ్చు మనం ఇంకా కమింగ్ వీడియోస్లో నెక్స్ట్ ఎయిత్ వీడియో నుంచి అసలు మారిపోతుంది english మాట్లాడడం. మీకు అద్భుతంగా మాట్లాడవచ్చు. ఎందుకని సెంటెన్స్ తయారు చేస్తాం, ఈజీగా చెయ్యము. ప్రతిదీ కూడా టెన్స్ ఫార్మేషన్లో ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ మాట్లాడదాం, అంతేనండి. ఏ బుక్ చూసినా సరే మీరు గుర్తుపట్టగలుగుతారు. కళ్ళతో చదివేయాలి. ఒక సెంటెన్స్ చూసామంటే ఇది ఈ సిచ్యువేషన్లో ఉందా, అందుకనే ఏం చేయాలి, వెర్బ్ ఫామ్స్ అవసరం. వెర్బ్ ఫామ్స్ కనుక గుర్తుపట్టారనుకోండి సగం లాంగ్వేజ్ వచ్చేసినట్టే. అంటే ఏంటి, పదాలు తెలియాలి. పదాలు రావు సార్, సడన్గా గుర్తురావు. గుర్తురావు అంటే ఎందుకు రావు? తెలుగు డామినేట్ చేస్తూ ఉంటుంది మన లాంగ్వేజ్. కాబట్టి ఇప్పటి నుంచి మనం ఏం చేయాలండి, చక్కగా మాట్లాడుతూ ఉండండి. తెలుగుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో english లాంగ్వేజ్కి కూడా ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి, చెయ్యాలి, అవి గుర్తుపెట్టుకోవాలి, రోజు మాట్లాడుతూ ఉండాలి. ఇంతేనండి, చాలా ఈజీ. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దాము. నెక్స్ట్ క్లాస్ నుంచి ఏం చేస్తాము, వాక్య నిర్మాణం చేస్తాము. వాక్య వాక్యాలతో మాట్లాడుతూ ఉంటాం. Thank you for watching. Please like, share and subscribe our channel. మీకోసం ఇంత చేస్తుంటే మీరు నాకు చేయాల్సింది ఏంటి, చాలా సింపుల్. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేశారనుకోండి, అది వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. దాని దాని దానికోసం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాను. Thank you once again.